మాకు సంబంధించినటువంటి మా జిల్లా పార్టీ అధ్యక్షులతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల మీద మాట్లాడారు. రైతులకు సంబంధించి ఏ సహాయం చేశారో మాట్లాడారు, ఈ క్రాప్ గురించి మాట్లాడారు, ఉచిత పంటల బీమా గురించి మాట్లాడారు, ప్రభుత్వం ఎటువంటి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్ని గురించి మాట్లాడారు, ఈరోజు వైఫల్యాన్ని గురించి కూడా అందరం కలిసి మాట్లాడాము. అయితే దానికి సంబంధించినటువంటి దాంట్లో సమాధానం చెప్పకుండా ఒక వీధి రౌడీలాగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చూసుకుందామా, నీ ప్రతాపం ఏందో నా ప్రతాపం ఏందో అని చెప్పి మాట్లాడాడు. దాని మీద ట్వీట్ చేశాడు. ఏమని? మేము బహిరంగ చర్చకు ఎక్కడైనా ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాము అని. వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ట్వీట్ చేశాం, రీట్వీట్ చేశాం. ఏమని? మేము నువ్వు కోరిన విధంగా నీ సవాలుని, అచ్చెన్నాయుడు సవాలుని స్వీకరించి బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ మాట్లాడదాం, ఏ ఛానల్లో నీకు ఇష్టం వచ్చినటువంటి ఛానల్లో మాట్లాడదాం, లేదా నీకు వచ్చినటువంటి ప్లేస్లో మాట్లాడదాం, నువ్వు ఎక్కడ వేదిక అంటే అక్కడ మాట్లాడదాం, నువ్వు ఇచ్చినటువంటి తేదీలో మాట్లాడదాం, నువ్వు ప్రకటించినటువంటి సమయానికి వస్తాం, అందరం కలిసి కూర్చొని మాట్లాడదామని అంటే పాపం అచ్చెన్నాయుడికి పాత సామెత గుర్తుకొచ్చింది, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా. ఒరే మనం ట్వీట్ పెట్టామే, వాళ్ళు మరలా మనకి దానికి సరైనటువంటి సమాధానం చెప్పారే, కాబట్టి ఏమో మాట్లాడాలా, మనం ప్రజల ముందు మాట్లాడాలంటే మనకు వాయిస్ లేదు, ప్రజలు మనల్ని మామూలుగా చేతులతో కాళ్ళతో కొడితే పర్వాలేదు, మిగతా ఇతర వస్తువులతో కొట్టే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆయన అన్నాడు వెంటనే, నువ్వే కూసావు, నీ నోటితో కూసావు, అచ్చెన్నాయుడు నోటితో మాట్లాడి ట్వీట్ పెట్టావు, ఎక్కడైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని. మేము సిద్ధమని చెప్పి తెలియజేసామని తోక ముడిచి పారిపోయి ఈరోజు దాని మీద అసెంబ్లీకి రండి చర్చిద్దామన్నాడు. అసలు మీకు మాట్లాడడానికి సిగ్గు బుద్ధి ఉందా? మీరు మాట్లాడినటువంటి మాట మీద మీరు నిలబడే, చంద్రబాబు నాయుడుకి ఏ రోజు మాట మీద నిలబడేటువంటి అలవాటు లేదు. చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి మీ మంత్రులు కూడా అటువంటి వాళ్ళు, మీకు చేతకానటువంటి వాళ్ళు, ధైర్యం లేనటువంటి వాళ్ళు, దమ్ము లేనటువంటి వాళ్ళు, చావు లేనటువంటి వాళ్ళు. మీరు ఎందుకు అసలు మామూలుగా ఛాలెంజ్కి పిలిచి తోక ముడిచి పారిపోతారు? ప్రజలు మరింత పాలసన కావడం లేదా? ఇది మీకు అసహ్యమని అనిపించడం లేదా? ఈరోజు మేము చెప్పాం, అన్ని విషయాల మీద వస్తాం. 2019 నుంచి 2024 దాకా విద్య మీద మాట్లాడదామా, వైద్యం మీద మాట్లాడదామా, దేని మీద మాట్లాడదాం? మరొకసారి అచ్చెన్నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నాం. ఏ విషయం మీదైనా సరే, వ్యవసాయ రంగం మీద మాట్లాడదామా, ఇతర రంగాల మీద మాట్లాడదామా, 2019 నుంచి 2024 వరకు మా ప్రభుత్వంలో మా పరిపాలనలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ప్రజలకు అండగా నిలిచినటువంటి విధానాల గురించి మాట్లాడడానికి నేను మరలా చెప్తున్నా, నీకు నచ్చినటువంటి ఛానల్ దగ్గరికి వస్తాం. తేదీ నువ్వే ప్రకటించు, స్థలం నువ్వే ప్రకటించు, సమయం నువ్వే ప్రకటించు, మాకేమి ఇబ్బంది లేదు, ధైర్యంగా రాగలుగుతున్నాం. కాబట్టి నువ్వు మాట మీద నిలబడేటువంటి వాడు అయితే, మాట తప్పనటువంటి వాడు అయితే నువ్వు చెప్పినటువంటి విధంగా సిద్ధపడు, దానికి ధీటుగా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎంతసేపటికి అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో మాట్లాడండి అంటే మీరు అసెంబ్లీ ఏ విధంగా జరుగుతుందో మనం చూసాం కదా, ఎవరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మీరు చూసాం కదా. మీరు మాట్లాడేటువంటి మాటలకి చంద్రబాబు నాయుడు మరలా పాపం వెళ్ళి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది ఇంటికి పోయి.
అటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకే క్లారిటీ లేదు, మీకే స్పష్టత లేదు, ఎవరు ఎవరి మీద మాట్లాడుతున్నారో తెలియదు, ఎవరు ఎవరిని మాట్లాడుతున్నారో తెలియదు. ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళే, ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉండేటువంటి వాళ్ళే, కూటమి పార్టీలే, మీ మంత్రులు మీరే విమర్శించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగా. కాబట్టి ఎక్కడా కూడా గందరగోళం తప్ప, ఆత్మస్థుతి పరనింద తప్ప. ఈరోజు మేము ఎందుకు చెప్పాం, అయ్యా మాకు ప్రతిపక్ష హోదా కావాలన్నటువంటిది మీరు ఇస్తే వచ్చేటువంటిది కాదు, మీ వల్ల దానివల్ల ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అనేటువంటిది ప్రజలకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అనుభవించినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తి, ప్రతిపక్ష స్థానాన్ని కోరుకోవాలని అంటాం. కాకపోతే సమయం వస్తుంది కాబట్టి, ప్రజల సమస్యల గురించి మాట్లాడేటువంటి అవకాశం వెసలుబాటు ఉంటుంది కాబట్టి మీరు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప, లేకపోతే సాధారణ శాసనసభ్యుడిగా మీరు ఆయన నిలబడంగానే మైకులు కట్ చేస్తే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే దిక్కులేదు మీరు ఉన్నప్పుడు గతంలో, అటువంటిది మీరు మైకులు కట్ చేస్తే ప్రజల సమస్యల గురించి మాట్లాడేటువంటి అవకాశం వెసలుబాటు లేనప్పుడు అటువంటి అసెంబ్లీకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అసలు అసెంబ్లీ చూసిన తర్వాత ప్రజలే అంటున్నారు ఇది అసెంబ్లీనా అని చెప్పి అసహ్యించుకుని యావగించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు ఎక్కడికైనా మేము వస్తామన్నాం, మీరు రమ్మన్నారు, పిలిచారు, మరలా వచ్చి యూటర్న్ తీసుకుని మేము రేపు ప్రజల్లోకి రాలేము, ప్రజల ముందు మాట్లాడలేము, మీరు అసెంబ్లీ కంటే అసెంబ్లీలో మా గొంతు నొక్కి మీరు వరకు మాట్లాడి మీ గళం వరకు వినిపించుకోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన. కారణం ఏంది? మీరు చేసింది ఏమీ లేదు కాబట్టి, చెప్పుకోలేరు కాబట్టి ఈరోజు మీరు ఆ స్థాయికి దిగజారిపోయారు. మేము అందుకే అచ్చెన్నాయుడు విసిరినటువంటి సవాలుని మరింత లోతుగా చూసాం. మనం ఈయన చెప్పినటువంటి అన్ని విధాల మీద మనం మాట్లాడగలం అనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత మేము మీకేం చెప్పాం, ఎప్పుడైనా సరే ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి సమయము, తేదీ, ఛానల్, వేదిక అన్ని మీరే ఖరారు చేయండి అని చెప్పి చెప్పాం. దాని మీద నేను ఆశిస్తున్నా అచ్చెన్నాయుడికి ధైర్యం ఉంటే మా సవాళ్ళని స్వీకరించి నువ్వు ఇచ్చినటువంటి సవాల్, నువ్వు ముందుకు వచ్చావు, నువ్వు విసిరినటువంటి సవాల్, దానికి ప్రతి సవాల్ విసిరాం, దాన్ని స్వీకరించి నువ్వు ముందుకొస్తే ప్రజల్లో ఏం జరిగింది, ఎవరేం చేశారు అనేటువంటి దానికి ఎవరు అవసరం లేదు. రైతులు ప్రజల సమక్షంలో చర్చిద్దాం, వాళ్లే ఎవరి ముఖం మీద కొడతారనేటువంటిది కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు మీకు మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది? రైతుల గురించి మాట్లాడేటువంటి హక్కు ఈ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి, అచ్చెన్నాయుడికి ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతున్నాను. దశాబ్దాల కాలంగా రైతులకు సంబంధించినటువంటి సమస్యలు పేరుకుపోతే పట్టించుకునేటువంటి నాదుడే కరువైతే, దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి వ్యవసాయ రంగం మీద కానీ రైతుల సమస్యల మీద కానీ దృష్టి పెట్టినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా చెప్పుకోగలిగేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు ఈరోజు అనేక రకాలైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చారు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు లాంటి వాడికి జన్మలో రైతు భరోసా కేంద్రం లాంటివి తీసుకొచ్చి రైతులకు అన్ని విధంగా చేయి పట్టి నడిపించి విత్తనం నుంచి విక్రయం దాకా రైతులకు అన్ని విధాలా అండగా నడిచేటువంటి ఒక వ్యవస్థని తీసుకురావాలనేటువంటి ఆలోచన ఏ రోజైనా స్పృహకు తట్టిందా? మధ్యలో మెదిలిందా? అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి దానిని గురించి ఈరోజు మేము చెప్పాం, ఆర్బీకేలు పెట్టాం, ఈ క్రాప్ సిస్టమ్ చేశాం. రైతులకు సంబంధించినటువంటి నష్టపోతేటువంటి తుఫాను పంట కాలాల్లో ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది ఆ సీజన్ ముగిసే లోపల ఇచ్చాం. ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మీలాగా ఇన్పుట్ సబ్సిడీ అంటే ఈరోజు గగనం అయిపోయింది, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ క్రాప్ బుకింగ్ సరిగ్గా జరగడం లేదు. రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు ఆర్బీకేలను దాదాపుగా నిర్వీర్యం చేసేసారు. కాబట్టి వీటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా నిలవాల్సినటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందోనని ఒక పథకం ప్రకారం మీరు వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మేము చెప్పాం గతంలో, ఏమని చెప్పాం? ఉచిత పంటల బీమా, రైతు ఈ క్రాప్ చేసుకోగానే మీరు పోయి అధికారాన్ని అడగండి. ప్రజలు, రైతులకు తెలుసు. కొంతమంది రైతులు పాపం ఈరోజు బయట మాట్లాడుతున్నారు, మేము నష్టపోయాము, మేము తెలియదు, మేము కట్టుకోలేకపోయాము, జగన్మోహన్ రెడ్డి గారు లాగానే మాకు కూడా ఉచిత పంటల బీమా వస్తుందని చెప్పి అనుకున్నాం, కాబట్టి ప్రభుత్వంలో ఉచిత పంటల బీమా ఇచ్చేశారని చెప్పి కనీసం అవగాహన కూడా కల్పించినటువంటి దాఖలాలు లేవు పాపం రైతులు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏదో తుఫాన్ వచ్చింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి బీమాకు సంబంధించినటువంటి లెక్కలు చూస్తే 19 లక్షల మంది ఉన్నారు. ఆ 19 లక్షల మంది ఎవరు? పాపం బ్యాంకులో లోన్లు తీసుకుంటే బ్యాంకు విధి విధానాల ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు దానికి సంబంధించినటువంటి లోన్కి ఇన్సూరెన్స్ చేయించుకుంటారు కాబట్టి ఆ 19 లక్షల మంది ఉన్నారు. మిగతా రైతుల సంగతి ఏంటి? మీరు అసలు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే, అసలు మానవత్వాన్ని మరిచిపోయి మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఒక విపత్తు సమయంలో మీరు వ్యవహరించాల్సినటువంటి తీరును గురించి ప్రజలు, రైతులు మిమ్మల్ని చీకొట్టుకుంటుంటే ఏమాత్రం సిగ్గు సెగ్గు లేకుండా మీరు సిగ్గు శరాన్ని మరిచి మీ ఇష్ట ప్రకారం విమర్శలు చేస్తారు రకరకాల. అసలు మీ పేర్లు ఎత్తడానికి అసహ్యం వేస్తుంది, మీ గురించి మాట్లాడాలంటేనే చండాలంగా అనిపిస్తుంది, ఒళ్ళు జలధరిస్తుంది, మీ గురించి అసహ్యం వేస్తుంది. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గొప్పలు చెప్తున్నాడు, బాగానే ఉంది. రైతులకు ఇచ్చినటువంటి పరిహారాన్ని గురించి ఏమి ఇస్తామనేటువంటి దాని మీద ఎందుకు మాట్లాడలేదు? ఏమి ఇస్తాననేటువంటి దాని మీద ఎందుకు ప్రకటన చేయడం లేదు? మీరు ఈరోజు మాట్లాడండి. పత్తి పంట నష్టపోయింది, రైతులు బాధపడుతున్నారు. పత్తి పంటకు జరిగినటువంటి నష్టాన్ని గురించి ఎందుకు మీరు మాట్లాడటం లేదు? వేరుశనగ రైతులు నష్టపోయారు, బాధపడుతున్నారు. వేరుశనగ పంట నష్టాన్ని గురించి ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడటం లేదు? ఏ పంటల గురించైనా నష్టపోయినటువంటి పంటల గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడకుండా అంతా బాగుంది, మేము కష్టపడ్డాము, మేము పనిచేసామని కాదు కదా, ఏదో మాకు ముక్తాయింపించి వెళ్ళడం కాదు కదా. ఏ పంట ఏ రైతులు నష్టపోయారు, ఏ వర్గానికి నష్టం వాటిల్లింది, దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకున్నామో, ఈరోజు తుఫాను వెలిసి 4 రోజులు అవుతున్నా కనీసం దాని గురించి పట్టించుకోకుండా, దాని గురించి మాట్లాడుకోకుండా మేమేదో రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేస్తే దాన్ని మీరు విమర్శించేటువంటి విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు నిన్న మాట్లాడారు, అసలు మీరు చేసేటువంటిది ప్రభుత్వమేనా? దీన్ని గవర్నెన్స్ అంటారా? నిన్న మాట్లాడాడు ఎవరు? అచ్చెన్నాయుడు మాట్లాడాడు. అచ్చెన్నాయుడు మాట్లాడినటువంటి వాటికి కూడా కొన్నిటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాం. ఏమన్నాడు? ఒక ట్వీట్ పెట్టాడు.
నిన్న మీడియాతో కూడా మాట్లాడాడు. మిర్చి 11,771 రూపాయల కన్నా కొనుగోలు చేస్తామని ప్రకటించారు. మీరు చెప్పినటువంటి దాని ప్రకారమే 11,771 రూపాయలు కొనుగోలు చేస్తామని చెప్పి ఎందుకు మీరు కొనలేదయ్యా రైతుల దగ్గర అని అడిగితే మీరు చెప్పినటువంటి సమాధానం ఏంది? ఏందయ్యా 11,780 కొంటమంటారా, బయట 14,000 15,000. అసలు నీకు నోరు ఎట్టొచ్చింది? 14,000 15,000 రూపాయలు అమ్మేయా? మిర్చి అమ్మిందా 14,000 15,000 రూపాయలు? నువ్వు 11,780 రూపాయలు కొంటానని ఎప్పుడు చెప్పావు? పాప రైతులు 7,000 నుంచి 8,000, మహా అంటే 9,000కు మించి అమ్మకపోతే రైతులు వాళ్ళ గోడు వెళ్ళబోచుకుంటే 11,781 రూపాయలు కొంటానని చెప్పి ఈరోజు టాప్ క్వాలిటీ ఉండేటువంటిది కూడా 14,000 15,000 కూడా అమ్ముడు బాలేదు. మామూలు వెరైటీ 8,000 కూడా రాకపోతే దాని గురించి మీరు మాట్లాడకుండా రైతులకు సంబంధించినటువంటి దానిలో ఈరోజు ఏదో మేము మాట్లాడుతున్నాము అని చెప్పి అనే దానికి మేము 11,780 కొన్నాం, కానీ మార్కెట్లో 15,000 రూపాయలు వచ్చేసింది కాబట్టి దాని గురించి మేము పట్టించుకోలేదు అన్నట్టుగా మీరు మాట్లాడడం అనేటువంటిది. ఈ మాట మీరు మా దగ్గర మాట్లాడడం కాదు, రైతుల దగ్గర పోయి మాట్లాడండి. మేమేమో 11,781 కొంటానన్నా, మీరు 15,000కు అమ్ముకున్నారు కాబట్టి మేము కొనలేదు అనేటువంటి మాట చెప్తే రైతులు మిమ్మల్ని దేంతో కొడతారో అర్థమవుతుంది మీకు. మీరు ఇదే మాట 11,781 రూపాయలకు మేము కొనాలనుకున్నాము, కానీ 15,000 రూపాయలు మిర్చి అమ్మింది కాబట్టి మేము కొనలేదనేటువంటి మాట ధైర్యం ఉంటే ఈ అచ్చెన్నాయుడు పోతాడా, చంద్రబాబు నాయుడు పోతాడా, ఇంకొకటి పోతాడా, పోయి రైతుల దగ్గర చెప్తే రైతులు మిమ్మల్ని దేంతో కొడతారనేటువంటి దాని మీద మీకే అర్థమైపోతుంది అసలు మీరు చేసినటువంటి పొరపాటు ఏంది, తప్పు ఏంది అనేటువంటిది. కాబట్టి టాప్ క్వాలిటీయే 12,000 13,000 అమ్మకపోతే నువ్వు సాధారణ వెరైటీ 8,000 నుంచి 9,000 రూపాయలు, 7,000 8,000 మహా అంటే 9,000 రూపాయలు అమ్మితే మీరు సిగ్గు ఎగ్గు లేకుండా రైతుల దగ్గర కొనకుండా 11,781 రూపాయలు ప్రకటించాము, అంతకన్నా ఎక్కువ మంది ఒక మాటతో గాలి మాటలు మాట్లాడి గాలి కబుర్లు చెప్పి ఈరోజు మీరు దానికి సంబంధించి తప్పించుకునేటువంటి పరిస్థితి చేస్తున్నారు తప్ప రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు.
Mutual understanding and cooperation based on good.
ఈరోజు నేను అడుగుతున్నా, ఎక్కడున్నావు నువ్వు? గుంటూరు మిర్చి యార్డుకి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు వ్యవసాయ శాఖ మంత్రి. ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి రైతుల సమస్యలను అడిగాడు, తెలుసుకున్నాడు, రైతులకు అండగా నిలిచాడు, రైతుల పట్ల పోరాటం చేస్తాడు. కానీ కనీసం అక్కడికి వెళితే మీ ముఖం చూపించలేక మిమ్మల్ని అక్కడ రైతులు తరిమి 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 శ్రీకాకుళం జిల్లా దాకా కొడతారని చెప్పి భయపడి కనీసం నువ్వు పక్కన ఉన్నటువంటి మిర్చి యార్డుకి వెళ్ళి ఆ రోజు ఉన్నటువంటి మిర్చి రైతుల సమస్యలు తెలుసుకోవడానికి భయపడ్డావు, వెళ్ళలేకపోయావు, వెళ్ళడానికి నీకు మనసు రాలేదు. ఆ సమస్యలు తెలుసుకుని నువ్వు మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి చెప్పి మిర్చి రైతుల సమస్యలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి వాటిని పరిష్కరించాలనేటువంటి విధానం కానీ ఆ ఆలోచన కానీ మీకు స్ఫురణ కూడా రాలేదు. అటువంటిది ఈరోజు మీరు మరలా మాట్లాడుతున్నారు, ఈ క్రాప్ల గురించి మాట్లాడుతున్నారు, ఆర్బీకేల గురించి మాట్లాడుతున్నారు, సచివాలయాల గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ రాజకీయ షోలు అని చెప్పి మాట్లాడారు. ఈ క్రాప్ కానీ ఆర్బీకేలు కానీ సచివాలయాలు కానీ. మీరు ఈరోజు నేను అడుగుతున్నా, ఆర్బీకే లేకపోతే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేకపోతే ఈరోజు కనీసం మీకు గ్రామాలలో ఎవరన్నా పాపం వ్యవసాయాన్ని గురించి కానీ, రైతుల గురించి కానీ సూచన కానీ, సలహా కానీ, లేదా ఏదైనా సమస్య గురించి పరిష్కారం కానీ, ఏదైనా వివరణ కానీ ఏదైనా ఇచ్చేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళ? సచివాలయాలు అనేటువంటివి లేకపోతే, సచివాలయ ఉద్యోగులు లేకపోతే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి తుఫాన్ నేపథ్యంలో మొత్తం కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉండేది వ్యవస్థ అంతా. ఈరోజు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు కాబట్టి, సచివాలయాలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళందరూ కలిసి పనిచేస్తారు కాబట్టి కనీసం ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల విషయంలో నష్టం జరిగింది, పంట నష్టాలు ఎవరిని ఆపలేకపోయారు. కానీ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించేదానికి వాళ్ళందరినీ గుర్తించు. నువ్వే ఏ నోటితో మాట్లాడావు, ఇవన్నీ షోలు అని చెప్పి మాట్లాడావు. చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? సచివాలయాలన్నింటినీ కూడా స్వర్ణాంధ కేంద్రాలుగా మారుస్తానని చెప్పి మాట్లాడాడు. అంటే ఎక్కడికి పోతే అంటే ఈ రోజు ఈ మాట ఈ అవసరం, సచివాలయ ఉద్యోగులు సచివాలయాలు అవసరం అనుకుంటే దాని గురించి ఒక మాట మాట్లాడతారు. పని తీరిపోతే మరొక రోజు అవన్నీ షోలు తప్ప ఏం ఉపయోగం లేవు అని చెప్పి మీరే మాట్లాడతారు. కాబట్టి ఈరోజు మీరు అడిగారు రైతులకు సంబంధించి ఏం పరిహారం ఇచ్చామంటున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ప్రభుత్వం నీ చేతిలో ఉంది, రికార్డు మీ దగ్గర ఉంది. ఉచిత పంటల బీమా అమలు చేసామో లేదో, ఉచిత పంటల బీమాకు సంబంధించి అచ్చెన్నాయుడు, ఉచిత పంటల బీమాకు సంబంధించి 7,802 కోట్ల రూపాయలు ఇచ్చాం. చూసుకో, నీ దగ్గరే ఉంది ప్రభుత్వం, రికార్డ్ నీ దగ్గర ఉంది, లెక్క పక్క సరి చేసుకో. పాపం నువ్వు ఎంతసేపటికి ఏదో చెప్పినట్టుగా రైతులను అడ్డపెట్టుకుని ఆగ్రోస్లోనే ఎక్కడో పనిచేసేటువంటి ఉద్యోగులను దళారులుగా మార్చి వాళ్ళతో దోచుకోవాలనేటువంటి ఆలోచన కాదు. దళారులుగా మీడియేటర్లుగా పాపం ఉద్యోగస్తులను మార్చి రైతులను అడ్డం పెట్టుకుని నాసిరకమైనటువంటి సామాన్లు అమ్మి ఏ విధంగా డబ్బులు దోచుకోవడం అని ఆలోచన చేయడం కాదు. నీలాంటి వ్యక్తిని ఉచ్చరించడానికి కూడా, పేరు ఉచ్చరించడానికి కూడా రైతులు మండిపడేటువంటి పరిస్థితి ఏర్పడింది, గుర్తుపెట్టుకోను. దాని గురించి మాట్లాడు.